అందరికీ నమస్కారం. బాగున్నారా? చాలా రోజులైంది. మనం ఒక సంవత్సరం ఏం మాట్లాడొద్దు అనుకున్నాం. హాయిగా వాళ్ళకి అధికారం ఇచ్చిండ్రు, అవకాశం ఇచ్చిండ్రు, పాలించని అనుకున్నాం. కానీ దద్దమ్మలు చాతగాని వాళ్ళు మనలందరినీ మళ్ళీ రోడ్డు మీదకి పడేసిండ్రు. 6 నెలలు తిరగక ముందే వెల్లెలుకలు పడ్డారు. మరి అటువంటి వాళ్లకు బుద్ధి చెప్పాల్సిన అవసరం మన అందరిపైన ఉందా లేదా? మన హక్కులు మనం సాధించుకోవాల్సిన అవసరం ఉందా లేదా? మనమందరం రైతు బిడ్డలం. మరి రైతులకే మేలు చేస్తా అని అనేక హామీలు ఇచ్చి ఇవాళ తీరని అన్యాయం చేసిన రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి వచ్చే విధంగా రైతుల సత్తా ఏందో, రైతులు తలుచుకుంటే ఏం చేయవచ్చో చెప్పడానికే దయన్న తొర్రూరులో ఈ రైతు దీక్ష, రైతు ధర్నా పెట్టడం జరిగింది. వారిని మనస్ఫూర్తిగా, దయాకర్ రావు గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, కొంచెం దయచేసి ఈరోజు తొర్రూరులో నిర్వహిస్తున్న ఈ రైతు సదస్సుకు కర్మ కర్త క్రియ అయిన గౌరవ పెద్దలు, మాజీ మంత్రివర్యులు, మన అందరి అభిమాన నాయకులు ఎర్రబెల్లి దయాకర్రావు గారికి, గౌరవ పెద్దలు అనేక విషయాలు ఇప్పుడే మాట్లాడిన సోదరి జిల్లా పార్టీ అధ్యక్షురాలు, మాజీ పార్లమెంట్ సభ్యురాలు కవిత గారికి, గౌరవ సోదరులు మాజీ జిల్లా పరిషత్ చైర్మన్, మొన్న పార్లమెంటుకు పోటీ చేసిన అన్న సుధీర్ రెడ్డి గారికి, గౌరవ పెద్దలు యువకులు రాకేష్ రెడ్డి గారికి, అన్న కిషన్ అన్న గారికి, గౌరవ పెద్దలు అన్న స్థానిక జెడ్పీటీసీ గారు, ఇప్పుడు అయిపోయింది మాజీ జెడ్పీటీసీ గారు శ్రీనివాస్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఈ సదస్సుకు వచ్చిన రైతులకు, మీడియా సోదరులందరికీ పేరు పేరున నమస్కారం. కోవిడ్ వచ్చింది అందరికి గుర్తుందా? కోవిడ్ వచ్చినప్పుడు లాక్డౌన్ చేసుకొని మనం మార్చిలో లాక్డౌన్ చేసుకుంటే మార్చి, ఏప్రిల్, మే, జూన్ వచ్చింది. క్యాబినెట్ సమావేశం అయితా ఉంది. నేను ఈ మాట ఎందుకు ముందుగా చెప్తున్నా అంటే కేసీఆర్కు రేవంత్ రెడ్డికి తేడా మీకు తెలియాలని.
జూన్ వచ్చింది, కేసీఆర్ గారు తెలంగాణ ప్రజలకు అన్యాయం జరుగుతుంది, తెలంగాణ ప్రాంతానికి అన్యాయం జరుగుతూ ఉంది, తెలంగాణ బాగుపడాలంటే తెలంగాణ ప్రతి ఒక్కరూ రైతు బిడ్డలు, కార్మికులు, పండు ముసలీలు, పుట్టిన బిడ్డ నుంచి మరి కడుపులో ఎప్పుడైతే ఒక తల్లి గర్భంలో బిడ్డ ఉన్నదని తెలిసిన రోజు నుంచి కాటికి పోయేదాకా వాళ్ళకి ఎనలేని సేవ చేస్తూ, మీ అందరికి తెలుసు, ఒక బిడ్డ కడుపుతో ఉంటే తల్లి తండ్రి ఆలోచించినట్టు ఆలోచించి కడుపు నిండా ఒక పూట అన్నం పెట్టిండు. ముసలమ్మను మరి ఆ రోజున్న కాంగ్రెస్ తెలుగుదేశంలో 200 ఇచ్చి, ఆ 200 దేనికి సరిపోయాయి కావు. ఆ అమ్మలకు కొడుకో కోడలో అల్లుడో బిడ్డో గౌరవంగా చూడాలని 2000 పెన్షన్ ఇచ్చి, దేవుడు అన్యాయం చేస్తే అంగవైకల్యం వస్తే వాళ్ళకి 5000 ఇచ్చి, మరి ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక రకాలుగా అందరినీ ఆదుకున్న గొప్ప నాయకుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. కోవిడ్ వచ్చి 4 నెలలు అన్ని బంద్ అయ్యి ప్రభుత్వానికి రూపాయి ఆదాయం రాలేదు. జూన్ నెలలో క్యాబినెట్ అయితే కేసీఆర్ గారు మమ్మల్ని అడిగిండ్రు, రైతు బంధు ఇచ్చే రోజు వచ్చింది, మరి వర్షాలు వస్తున్నాయి, పంటలు వేసుకుంటారు, రైతు బంధు సాయం చేయాలి, ఏం చేద్దామని అంటే రూపాయి చిల్లి గవ్వలేదు ప్రభుత్వం దగ్గర. రైతులు కూడా అర్థం చేసుకుంటారు, ఈసారి వదిలేద్దాం, కావాలంటే వానాకాలం పంటది యాసంగి పంటది ఒకేసారి ఇద్దామని అందరం చెప్పినాం. అన్నీ విన్నాక కేసీఆర్ ఒకటే అన్నాడు, మీ జీతాలు కట్ చేస్తా, కానీ కేసీఆర్ కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు రైతు బంధు ఆపేది లేదు అని చెప్పి రైతు బంధు ఇచ్చిన గొప్ప నాయకుడు, రైతు బాంధవుడు కేసీఆర్ అయితే అందరినీ నట్టెంట ముంచి రైతులను ఇంకా తీరని విధంగా ముంచిన మరి రైతు ద్రోహి ఎవరైనా ఉన్నారు అంటే అది రేవంత్ రెడ్డి అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. తెలంగాణ అధికారంలోకి వచ్చిన 10 ఏళ్లలో కేసీఆర్ నాయకత్వంలో 1,20,000 కోట్లు రైతులకు మేలు చేసిండు. ఎన్నికల్లో హామీ ఇవ్వలేదు, రైతు బంధు ఇచ్చిండు. ఎన్నికల్లో హామీ ఇవ్వలేదు, రైతు బీమా ఇచ్చిండు. మన తొర్రూరులో ఎవరైనా ఉద్యోగి చనిపోతే బీమా సొమ్ము వచ్చేది, కానీ కేసీఆర్ హయాంలో ఒక రైతు చచ్చిపోతే కూడా 5 లక్షలు దినవారాలు కాకముందే వచ్చినాయి.
మనం కోవిడ్ అప్పుడు ఎక్కడికి పోయి అమ్ముకోలేని పరిస్థితిలో కల్లాల దగ్గరికే వచ్చి కాంటాలు పెట్టి వడ్లను మరి ధాన్యాన్ని కొన్న ఘనత కేసీఆర్ది. ఇవాళ రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు? నేను రైతులకు ఇస్తా, కౌలు రైతుకి ఇస్తా, రైతు కూలికి ఇస్తా అన్నాడు. ఏం ముఖం పెట్టుకొని అన్నాడు? ఇవాళ ఏం ముఖం పెట్టుకొని ఎక్కడికి పోయిండు? మొన్న తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతున్నాడు, కౌలు రైతులకు ఇయ్యలేం, కౌలు రైతు తీసుకుంటాడు, అసలు రైతు తీసుకుంటాడో వాళ్ళే తెలుసుకోమని చెప్తాడు. ఈ మాట మాకు తెలియదా? నువ్వే గొప్ప తెలివిగల్లోడివని పంచాయతీ చేస్తున్నావా? మాకు తెలిసి మేము రైతుకే ఇస్తా అన్నాం. ఇవాళ రైతులు కౌలుదారులకు ఇవ్వకుండా కౌలు రైతులను మరి పుట్టన కొట్టింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. రైతు కూలీలకు ఇచ్చి ఆదుకుంటానని ఏ రైతు కూలీ కన్నా 12,000 వచ్చినాయని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ మీరు ఈనాడు అన్ని పేపర్లో చూడండి, తుమ్మల నాగేశ్వరరావు ఏమంటాడు? 42 లక్షల మందికి రావాలి, కానీ 22 లక్షల మందికే వచ్చినాయి, మిగతా అన్ని ఇస్తా అంటున్నాడు. ఒక మంత్రి అన్నీ వచ్చినాయని అంటాడు, ముఖ్యమంత్రి అన్నీ వచ్చినాయంటే అసలు మంత్రి ఏమో సగం మందికే వచ్చినాయని వాళ్ళ లెక్కల ప్రకారమే చెప్తున్నారు. వాళ్ళకే సరిగ్గా లెక్కలేదు అంటే రైతులు అంటే వాళ్ళకి లెక్కలేని తనం. ఇచ్చినామని తూతు మంత్రంగా నలుగురికి ఇస్తే సరిపోతుంది అనుకుంటే బిడ్డ మిమ్మల్ని వదలం, ఊరుకోం. మీరేదైతే హామీ ఇచ్చిందో ప్రతి ఒక్కళ్లకు మీకెందుకండి కండిషన్లు? మీరేమంటారు? డిసెంబర్ తర్వాత అయినా వడ్డీ కట్టితే మేము ఇస్తామంటారు. డిసెంబర్ నుంచి ఈ రోజు వరకు కట్టకుండా ఆపింది మీరు కాదా? మీరేమంటున్నారు? 2 లక్షల పైన ఉన్న అన్ని కట్టండి, మిగతా 2 లక్షలు మేము ఇస్తామంటున్నారు. రైతు ఎంత అప్పు అయితే ఎందుకు? నువ్వు ఇచ్చే 2 లక్షలేదో బేజాప్తా బేషరతుగా బ్యాంకులకు డిపాజిట్ చేయమని మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. అన్ని లెక్కలు ఇప్పటికే అర్హులు 42 లక్షల మంది ఉన్నారని వాళ్లే చెప్పిండ్రు. మన లెక్క ప్రకారం, రైతు బంధు ఇచ్చిన లెక్క ప్రకారం, ఈ రాష్ట్రంలో సాగు చేసుకున్న రైతులు మన దగ్గర ఉన్న లెక్క ప్రకారం 60 లక్షల పైచిలుకు మంది. కానీ కొడుకంటే ఇయ్యమని, కుటుంబానికి ఒకటే ఇస్తామని, రేషన్ కార్డు ఉంటేనే ఇస్తామని, అన్ని ఏ బ్యాంకులో ఉన్న ఒక బ్యాంకే ఇస్తామని లెక్కలు చేల్చి 42 లక్షలు అన్నారు. ఈ రోజు వరకు మీరు చెల్లించింది కేవలం 22 లక్షల మందికి 17,000 కోట్లు. ఆ 17,000 కోట్లలో 2 లక్షల రూపాయలు ఇంకా జమ కాలేదు. రేవంత్ రెడ్డి గారు ఒక్కసారి సమీక్ష చేయండి.
ఎక్కడ పడితే అక్కడ కేసీఆర్ని బీఆర్ఎస్ తిట్టడమే పనిగా పెట్టుకున్నావు. నీ మంత్రులను కూర్చోబెట్టుకో, అధికారులను కూర్చోబెట్టుకొని లెక్కేందో తేల్చు. ఎంతకి ఇచ్చినాము, ఎంతకి ఇవ్వాల్సి ఉంది, ఎప్పటిలోగా ఇస్తారో ఎవరో ఒకళ్ళు ఒక్క మాటలో చెప్పండి. గాలికి ఏది పడితే అది, ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నారు. ఖబర్దార్ బిడ్డ అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. నిన్ననే ఒక మహిళా మంత్రి చౌకబారు మాటలు, చిల్లర మాటలు మాట్లాడింది. మహిళా జాతి ఈ సమాజం తలదించుకునే విధంగా మాట్లాడిందని దేశమంతా తూ అని అంటుంటే, మళ్ళీ నిన్ననే ముఖ్యమంత్రి కొడుకుల్లారా బిడ్డల్లారా అని మాట్లాడతాడు. అంటే ఈ రాష్ట్రంలో యథా ముఖ్యమంత్రి తదా మంత్రులుగా మారిపోయిండ్రు. వీళ్ళకి పరిపాలన చేత కావట్లేదు, పరిపాలనను గాలి కొదిలేసిర్రు. మరి ప్రజల మీద ఎదురు దాడి చేయడం, ప్రతిపక్షాల మీద ఎదురు దాడి చేసి నోళ్లు మూయించాలని చూస్తున్నారు. ముందు మీ నోళ్లు మూసుకోండి, పరిపాలన మీద దృష్టి పెట్టండి అని డిమాండ్ చేస్తా ఉన్నాం. warangal జిల్లాకు సంబంధించి ఎంతమంది రైతులు ఉన్నారు, ఎంత రుణమాఫీ కావాలి, ఎంత కైంది, ఎందుకు కాలేదు, ఒక నమ్మకాన్ని విశ్వాసాన్ని ఇవ్వండి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా చేయండి. కానీ ఎట్లా పడితే అట్లా మరి మాట్లాడటం కాదు రేవంత్ రెడ్డి గారు. దీన్ని పరిపాలన అన్నారు. నువ్వేదైతే ముఖ్యమంత్రి అయినావో ఆ విషయాన్ని మర్చిపోయిండు. గతంలో ప్రతిపక్ష నాయకుడుగా ఎట్లా చౌకబారు విమర్శలు చేసేవాడో, మరి నువ్వు ప్రతిపక్షానికే పనికొస్తావు తప్ప పరిపాలన చేయడానికి పనికిరావు అనే విషయాన్ని గడిచిన 10 నెలలుగా ప్రజలు గ్రహిస్తా ఉన్నారు. అది గమనించుకొని గమనంలో పెట్టుకొని పరిపాలన చేయాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇవాళ వీళ్ళ ఆలోచనలు చూస్తూ ఉంటే కొన్ని రోజులేమో అప్పుల రాష్ట్రం అని అన్నారు, కొన్ని రోజులేమో అవినీతి అని చెప్పిండ్రు. ప్రజలు నమ్మట్లేరని తెలుసుకొని ఈ రోజు వాళ్ళు ఆందోళన చెందుతా ఉన్నారు, ప్రజలు తిరగబడుతున్నారు. ఇటువంటి మాటలు చెప్పి తప్పించుకోలేమని చెప్పి తెలిసి ఈరోజు అవాకులు చెవాకులు మాట్లాడుతున్నారు. ప్రజల దృష్టిని మళ్లించడానికి హైదరాబాద్లో హైడ్రా తీసుకొచ్చిండు, ఈ రుణమాఫీని పక్కన పెట్టిండు, రైతు బంధును పక్క పెట్టిండు. ఎవరైనా సోయి ఉన్న నాయకులు ఇవాళ అక్టోబర్ నెలలో చేప పిల్లలు వేస్తా ఉన్నారు. వీళ్ళకి సిగ్గు శరం ఉందా? ఏ కాలంలో ఏం పని చేయాలనే సోయి ఉందా అని నేను అడుగుతా ఉన్నా. అక్టోబర్ నెల వచ్చింది, నిన్ననే చేపల పిల్లలు స్టార్ట్ చేసిండు. సగం చెరువులు తెగిపోయినాయి, బాగు చేసే నాదుడు లేడు.
గౌరవ హరీష్ రావు గారు మన అందరి అభిమాన నాయకులు, ఉద్యమ కెరటం కేసీఆర్ గారి కుడి భుజమైన హరీష్ రావు గారు కొద్ది సేపట్లోనే ఇక్కడికి రాబోతున్నారు. వారికి పాలకుర్తి నియోజకవర్గ రైతులందరి తరఫున స్వాగతం, సుస్వాగతం. మరొక నాయకులు జనగామ శాసనసభ్యులు అన్న పల్లా రాజేశ్వర రెడ్డి గారు కూడా వస్తా ఉన్నారు. వారికి కూడా స్వాగతం, సుస్వాగతం.
ఇప్పుడు మాట్లాడాక ఈ మైక్ వస్తుందో ఆ మైక్ వస్తుంది, రెండు వస్తుంది.
మరి ఇలా చెప్పుకుంటూ పోతే అక్టోబర్లో చేప పిల్లలు వేస్తున్నారు, రుణమాఫీ పూర్తిగా కానీ రైతు బంధు కూడా ఇయ్యమని అంటున్నారు. ఇలాంటి నాయకులకు బుద్ధి చెప్పాల్సిన అవసరం ప్రధానంగా రైతులకు ఉంది. 500 రూపాయల బోనస్ ఇస్తా అన్నారు, అతి గతి లేదు. మరి ఒకవైపు నిన్న మొన్న వార్తల్లో ఏం వార్తలు వస్తున్నాయి, ఈ జిల్లా మంత్రులు ఉన్నారు, పరిపాలన గాలి కొదిలేసిండ్రు, నోరు నెత్తిన పెట్టుకొని warangal జిల్లా ఉన్న పరువు తీస్తా ఉన్నారు. ఇలాంటి వాళ్ళకు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఒక రాణి రుద్రమ్మ పాలించిన జిల్లా, ఒక సమ్మక్క సారలమ్మ ఏలిన జిల్లా ఇది. అలాంటి మహిళలు ఇక్కడ పుట్టినందుకు, ఈ గడ్డ మీద పుట్టినందుకు గర్వంగా అనుకునే మనం ఇవాళ ఇలాంటి మంత్రుల ద్వారా వాళ్ళ నోటి దురుసు, వాళ్ళ అహంకారం మరి ఈరోజు తలదించుకునే విధంగా, మహిళా లోకమంతా తలదించుకునే విధంగా మాట్లాడుతున్న విషయాన్ని మనమందరం ముక్త ఖండంతో ఖండించాల్సిన అవసరం ఉంది.
గౌరవనీయులు మన